Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. మనం ఈరోజు సింహరాశి వారికి డిసెంబర్ 22 నుంచి డిసెంబర్ 28 వరకు ఎలా ఉందో టారెంట్ కార్డును ఉపయోగించి మనం తెలుసుకుందాం. మీ గనక నా రీడింగ్స్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క వీడియోస్ని షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారనేసి ఆశిస్తున్నాను. మనం సింహరాశి స్టార్ట్ చేద్దాం. Angels please guide me. సింహరాశి వారి యొక్క వారఫలం ఎలా ఉందో. Page of Cups, Three of Wands, Queen of Pentacles, Four of Pentacles. Pentacles energy బాగా కనబడుతుంది. వారు ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్ అండ్ సెక్యూర్డ్గా ఉన్నారు. నా మనీని నేను బాగా సేవ్ చేసుకోవాలి, అలాగే ఫైనాన్షియల్గా కూడా దాన్ని సెక్యూర్డ్ అనేది చేయాలి. అసలు ఎవరికి ఏమీ ఇవ్వకుండా మొత్తం అంతా మనమే దాచేసుకుందాం అన్న ప్లాన్లో కూడా ఉన్నారు. మనం మనీని మనం సేవ్ చేసుకోవచ్చు, సెక్యూర్డ్గా కూడా ఉండొచ్చు, కానీ మరీ మనం కంజూస్గా ఉండకూడదు, అదంత మంచిది కాదు. దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్స్ కూడా మనకి డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కూడా మనకు కనబడుతున్నాయి. మీరు ఇంకా ఇక్కడే కాకుండా ఓవర్సీస్లో నుంచి కూడా మీకు ఏమైనా రావాల్సిన ప్రాజెక్ట్ వర్క్స్ అవి కూడా కొంచెం ఆగిపోయి ఉన్నాయి. వాటి కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. అవి కూడా మనకు వస్తే మనకి ఇంకా ఫైనాన్షియల్గా మనకు బాగుంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది కూడా అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో డెసిషన్స్ బాగానే తీసుకుంటారు, కానీ అప్పుడప్పుడు కొంచెం ఇమ్మెచ్యూర్గా కూడా ప్రవర్తిస్తారు. రిలేషన్షిప్ విషయంలోనే సరైన డెసిషన్స్ మీరు కొంచెం తీసుకోలేకపోతున్నారు అని మనం చూద్దాం. ఫైనాన్స్ అండ్ రిలేషన్షిప్స్లో మనకి ఏం చెప్తుందో. Angels please guide me. సింహరాశి వారి యొక్క finance and relationships. Okay, finance, the Fool card. Finance విషయంలో ఏంటంటే అంతా మనకు మనీ అది మనకి సెక్యూర్డ్గా సేఫ్గా ఉంది కదా అని చెప్పేసి మీరు కొంచెం చాలా కేర్ ఫ్రీగా ఉండేసి పర్వాలేదు ఏమైనా నాకేంటి అన్న దీంట్లో సిచ్యువేషన్స్లోనే అలా ఉన్నారు. దయచేసి అలా మీరు ప్రవర్తించకండి. అలా చెప్తే మనీ ఎప్పుడు మన దగ్గర ఉంటుందో, మన దగ్గర ఎప్పుడు పోతుందో మనం చెప్పలేము. సేవ్ చేసేసుకున్నాను కదా పర్వాలేదు అనుకున్నట్టు అనుకుంటున్నారు, కానీ సడన్ గా ఏ అవసరం వస్తుందో మనకే తెలీదు. ఎదుటి వాళ్ళ ఖర్చు పెట్టకూడదు అనుకుంటున్నారు, సడన్ గా మీకోసం మీరే ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు. కాబట్టి కొంచెం ఫైనాన్స్ డెసిషన్ లో జాగ్రత్తగా ఉండండి. రిలేషన్షిప్స్ లో ఎలా ఉందో చూద్దాం. Ten of Swords. రిలేషన్షిప్లో ఏంటంటే మీరు నమ్మిన వాళ్ళ వల్ల మోసపోవడం అనేది జరిగింది. కాబట్టి నేను ఏ విషయంలో కూడా ఏ రిలేషన్షిప్స్ అనేది ట్రస్ట్ అనేది నేను చేయకూడదు, నా మటుకు నేనే ఉండాలి, ఎవరిని ట్రస్ట్ చేయకూడదు అన్న విషయంలో ఉన్నారు. మీరు మీ హార్ట్ ఒకవేళ బ్రేక్ అయ్యి కనుక ఉండుంటే ఎవరి వల్లైనా దేని వల్లైనా కావచ్చు, మేబీ ఇక్కడ హార్ట్ బ్రేక్ అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రేమ వ్యవహారం కూడా అవ్వచ్చు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. మీరు హీల్ అయిన తర్వాత ఏ రిలేషన్షిప్స్లోకైనా సరే మీరు ముందుకు అనేది వెళ్ళండి. నెక్స్ట్ మనం కెరియర్ అండ్ హెల్త్ కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. సింహరాశి వారి యొక్క కెరియర్ అండ్ హెల్త్ ఎలా ఉందో. Career, page of swords. Career విషయంలోనే మీరు కొత్త యొక్క థాట్స్ అనేవి కూడా చేస్తున్నారు. మనం ఉన్న దీంట్లోనే ఉందామా లేకపోతే ముందుకు వెళ్దామా అనే ఆలోచనలో కూడా ఉన్నారు. కాస్త ఫార్ అవే ప్లేసెస్ కూడా వెళ్దామన్న ఆలోచనలో ఉన్నారు. మీ థాట్స్ మీకు మంచిదే. మీరు కొత్త కొత్త ఆటలకి అప్లై చేయండి. ఒక త్రూ మెయిల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. సూన్ వాళ్ళ దగ్గర నుంచి మీకు రిప్లై కూడా రావచ్చు. మీకు ఇప్పుడు ఉన్న దీనికన్నా మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తాయి. అలాగే హెల్త్ విషయం ఎలా ఉందో కూడా మనం చూద్దాం. The high priestess. Health విషయంలోనే మీరు స్టేబుల్గా కనిపిస్తుంది, కానీ హెల్త్ విషయంలోనే నేను బాగానే ఉన్నాను కదా నాకేంటి అనేసి మీరు అనుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలు మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ రోజుల్లోనే కోల్డ్ అండ్ కాఫ్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయలేము. ఏవైనా చిన్న చిన్న విషయాలు కానీ అలా వచ్చినా సరే వాటికి కూడా సరైన ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. దానివల్ల మనకి తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అనేది మనకు ఉంటుంది. ఏ విషయం కూడా ఎక్కువగా మనం నెగ్లెక్ట్ చేయడానికి లేదు. హెల్తీ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉండండి. మనం సింహరాశి వాళ్ళకి నక్షత్ర పరంగా కూడా ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా మకా వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. Seven of pentacles. మకా వాళ్ళు వర్క్ అంతా చేసేసి నా రిజల్ట్స్ అనేది ఏమీ రావట్లేదు, నేను అనుకున్న కోరుకున్న డెస్టినేషన్ నేను రీచ్ అవ్వట్లేదు అని చెప్పి వెయిటింగ్ పీరియడ్లోనే చూస్తున్నారు. మీరు ఇంకొంచెం సేపు వెయిట్ చేయండి. ఈ వీక్ అయిన తర్వాత మీకు మేబీ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు రావచ్చు. పూర్వ ఫాల్గుని వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. The lovers card. పూర్వ ఫాల్గుని వాళ్ళ ఏంటంటే కొత్త రిలేషన్షిప్లోకి అనేది వెళ్ళబోతున్నారు. మీకు మీ రిలేషన్షిప్స్ అనేవి మీకు బాగానే ఉంటాయి. కొత్తగా ఇన్ కేస్ మీరు వచ్చినా వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళతో వెంటనే మీరు ఓకే అని చెప్పకుండా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ ఏంటనేది మీరు చూసుకొని వాళ్ళ కోసం ఇంకా బాగా క్లారిటీగా తెలుసుకున్న తర్వాతే మీరు ఆ రిలేషన్షిప్లో అనేది ముందుకు అనేది వెళ్ళండి. ఉత్తర ఫాల్గునే వాళ్ళు ఒకటో పాదంకి ఎలా ఉందో కూడా చూద్దాం. Six of pentacles. ఉత్తర ఫాల్గునే వాళ్ళు వీరైతే ఎవరికైనా మిమ్మల్ని ఎవరైనా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కానీ ఫైనాన్షియల్గా మిమ్మల్ని ఏదైనా మనీ మ్యాటర్స్లోనే మిమ్మల్ని హెల్ప్ అడగచ్చు. ఇన్ కేస్ మీరు కనుక సహాయం చేయగలిగే స్థితిలో ఉంటే గ్యారంటీగా సహాయం చేయండి. అంతేగాని మీరు అప్పు చేసి కానీ లేకపోతే ఏదైనా లోన్ పెట్టి మటుకు ఎవరికి హెల్ప్ చేయొద్దు. రిలేషన్షిప్స్ అనేవి ఏమైనా డిస్టర్బ్ అవుతాయని ఆలోచించకండి. మనం అప్పులు చేసి మరో ఒకరికి సాయం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్స్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది.
ఒక విధంగా చెప్పాలంటే 90% ఇక్కడ బాగానే ఉంది. మీకు కనుక నా రీడింగ్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Stay positive, be happy. Bye.